సో ఇక్కడ ఏంటి ఇప్పుడు ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు మ్యూజిక్ చెప్పారు కదా మ్యూజిక్ ఐ గివ్ వన్ వన్ ఫ్రెండ్స్ పాయింట్ ఒకడు నా దగ్గరకు వచ్చి ఇప్పుడు మ్యూజిక్ మామూలుగా అని పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అంటే సి మ్యూజిక్ డైరెక్టర్ రెమ్యునరేషన్ ఈజ్ ఆల్సో డిపెండెంట్ అపాన్ అతని పేరు ఉంటే ఎంత కొంటారు నేమ్ ఈజ్ డిఫరెంట్ రైట్ సో దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను రేమాను సుభాష్ గయకి హీ వాస్ డూయింగ్ ఏ ఫిల్మ్ కాల్ యువరాజ్ యువరాజ్లో అది ఒక రేమాన్ ఇస్ నటోరియస్ ఫర్ డిలేస్ చాలా చేస్తాడు టైం టైం ఇవ్వకుండా సుభాష్ గయ ఒక మెసేజ్ పెట్టాడు రేమాన్కి నాది సల్మాన్ ఖాన్ కటినా కైప్ డేట్స్ ఉన్నాయి మా సెట్ అంతా వేసుకున్నాం ఇంకా నువ్వు పాట ఇవ్వకపోతే ఏమైపోతాను అది ఇది అని ఒక చాలా హార్ష్ మెయిల్ పెట్టాడు రేమాన్కి రేమాన్ అప్పుడు లండన్లో ఉన్నాడు సో రేమాన్ ఫోన్ చేసి ఒక నేను బాంబే వస్తాను చెన్నై వెళ్ళే బాంబేలో దిగి సుఖవిందర్ సింగ్ స్టూడియోకి రండి మీరు ఫర్ టైంకి నేను వచ్చి అక్కడ మీ పాట పాట చేస్తాను ఇట్ సరే నెక్స్ట్ డే నెక్స్ట్ డే టూ డేస్ అయ్యాక సుఖవేందర్ స్టూడియోకి వెళ్ళాడు రేమాని ఇంకా ఎయిర్పోర్ట్లో ఆంధ్రవేలో ఉన్నాడు ఈ కూర్చొని కూర్చిదో చేస్తున్నాడు ఏంటి అదంటే మీకు ఏదైనా పాట చేసి పెట్టమన్నాడు అన్నాడు ఇంకా సుభాషి వచ్చింది కోపం సో ఇప్పుడు తెలియక చెప్పేసాడు అనుకున్నాడు ఈ సుఖవేందర్ రేమానొచ్చు రేమన్ వచ్చి హాయ్ హాయ్ అన్నాక ఏంటి ఏమన్నా చేసేవాడు అన్నాడు సుభాష్ ఎదిగినా ఏమైనా పాట చేసేవాడు అంటే చేసాను వినిపించా అంటే అక్కడ వినిపిస్తే నాకు బాగుంది మీకు ఎలా ఉంది అన్నాడు ఇంకా సుభాష్గా అరవటం అందుబాటు వద్ద థింక్ నేను నీకు మూడు కోట్ల రెమ్యునరేషన్ వేస్తావు అంటే నువ్వు సుఖవేందర్తో చేస్తావు నువ్వు నేను చేయలేనా సుఖవేందర్తో నువ్వు కావాలా నాకు అది ఇది అని చెప్తే మైండ్ యూర్ టంగ్ మిస్గా యు యుర్ పేయింగ్ ఫర్ మై నేమ్ నాట్ ఫర్ మై వర్క్ డోంట్ గెట్ కన్ఫ్యూజ్ అన్ ఇప్పుడు మీకు తెలిసింది మీరున్నారు కాబట్టి తాల్ పాటలు నేను ఎక్కడ తెచ్చి మీకు తెలుసా అది నువ్వు వేరే సినిమాలు కానీ ఎక్కడ ఇస్తాను మీకు తెలుసా అది నా డ్రైవర్ చేయొచ్చు నా మాలి చేయొచ్చు నేను ఎవరి దగ్గర కొనుక్కోవచ్చు ఏదైనా చేయొచ్చు నా పేరు ఇస్తున్నా మ్యూజిక్ బై ఏఆర్ రెహమాన్ అని చెప్పడానికి మీరు నాకు డబ్బులు ఇస్తున్నారు పాయింట్ వన్ పాయింట్ మీకు నచ్చిందా చెప్పండి ఇది మీరు నేను ఏమన్నాను మీకు బా మీకు బాగుందని అడిగేది తీసుకోండి అనలేదు కదా మీకు ఇది బాగాలేదు అంటే ఐ విల్ డూ అనదర్ థింగ్ అని చెప్పి నేను చెన్నై వెళ్ళి పంపిస్తాను వెళ్ళిపోయాడు సుభాష్కి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత ఈ రేమా సుఖవిందర్ నాకు ఇదంతా సుఖవేందర్ చెప్పాడు సుఖవేందర్ ఫోన్ చేసి నాకు ట్యూన్ నిజంగా చాలా బాగుంది అది నాకు అది ఫినిష్ చేసి నాకు మెయిల్ చేశాను అయిపోయింది అయిపోయింది వన్ ఇయర్ అయిన తర్వాత ఇడు రహమాన్ మేనేజర్ ఒక ఐదు లక్షలు చెక్ అది పంపించాడు సుఖమేందర్కి ఏంటి ఇది చెక్ అంటే మీరు అది యువరాజ్కి అది పాట చేశారంటారు కదా రహమాన్ అది వేరే వేరే వాళ్ళ వరకు అమ్మాడు మీ షేర్ కింద ఐదు లక్షలు పంపమని చెప్పి అన్నాడు స్లమ్ అమ్మ స్లమ్లోకి జై హో పాట అది జై హో సాంగ్ ఇప్పుడేంటి సుభాష్ గైక్ అంత ఎక్స్ట్రాడనరీ మ్యూజిక్ టేస్ట్ ఉండి జైహో సాంగ్ నచ్చలేదండి ఎలా చెప్తారు మీరు అది ఆయన మైండ్ సెట్ ఉన్న కోపం ఆయన సిచ్యువేషన్ సరిపోవ ఏదో వంద కారణాలు ఉంటాయి దానికి ఓకే సో ఇప్పుడు ఒక లాజిక్ ఏంటి మ్యూజిక్ డైరెక్టర్కి ఎంత ఇవ్వాలి అంటే మీరు వాడి పేరు వాడితే ఆడియో కంపెనీ ఎంత ఇస్తుంది వాడికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందా వాడి పేరు ఉంటే ఎంతమంది యూట్యూబ్ వ్యూస్ వస్తాయా ఇదొక ఒక గేష్ రెండోది అసలు పాట అంత నచ్చింది కంటే అన్నోన్ పర్సన్ పాట నచ్చేస్తుంది ఆవిడకి అంతమంది ఇప్పుడు కవరెడీ మ్యూజిక్ థియేటర్ ఫస్ట్ టైం చేశాడు అది అండ్ హీ సోల్డ్ మోర్ దెన్ రైమన్ అది అది పాయింట్ కాదు మూడో పాయింట్ ఏంటి అసలు యాక్చువల్గా ఎంత కాస్ట్ అవుతుంది సాంగ్కి దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నా దగ్గర వాడు వచ్చి ఒక పాట వినిపించాడు అది ఒక ఆర్కెస్ట్రేషన్ ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలు నేను అసలు అలాంటిది వినలేదు ఇప్పుడు అంటే అకాస్టిక్ సౌండ్స్ కానీ ట్రంబోన్స్ చాలా చాలా డిఫరెంట్ ఇది ఉంది సో నేను ఇప్పుడు కీబోర్డ్ ట్రాక్ అంటే ఇప్పుడు చాలా రోజుల వరకు అసలు అకాస్టిక్ సౌండ్స్ ఒరిజినల్ ఫ్లూట్ ఒరిజినల్ స్ట్రింగ్స్ లేకపోతే ఫీల్ అయ్యి ఉండదు ఫీల్ ఉండదు అని చెప్పేవారు ఒక స్టేజ్లో ఏమైందంటే ఇది ఇచ్చే సౌండ్ ఆ లెవెల్ మోస్ట్లీ అప్పుడు సచినట్టు ఆయన తీసారు ఇప్పుడు ఎప్పుడైతే ఈడు నాకు వినిపించాడో నేను ఎవరు చేసారు దీని ట్రాక్ అన్న రాయల్ ఫిలాం అని ఆర్కెస్ట్రా అది మోస్ట్ ఎక్స్పెన్సివ్ బ్యాండ్ ఇన్ ద వరల్డ్ అది జేమ్స్ క్యాబ్లన్ స్పీల్బర్గ్ అంట అంత పెద్ద రేంజ్ సినిమాలు చేస్తున్నాడు సో నేను కానీ అలాగే ఉంది ఇంటర్ ఎలా ఉంది ఆ ట్రీట్మెంట్ అది ప్లేయింగ్ అంత అలా ఉంది అది ఏంటి వాడు మీన్ అంటే ఇప్పుడు మొత్తం ఈ సరిగం పది నోట్స్ ఉంటాయి కదా ఈ నోట్స్ని వేరియస్ కాంబినేషన్స్లో వాళ్ళు చెల్లోస్ స్ట్రింగ్స్ స్ట్రింగ్స్ ఫ్లూటు బ్యాంగ్ ఏదో రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ కాంబినేషన్ ఆ నోట్స్ వాయించి వే గేవ్ ఇట్ యాజ్ ఏ ఏ కైండ్ ఆఫ్ ఏ గిఫ్ట్ టు సమ్ ట్రినిటీ కాలేజ్ ఆఫ్ మ్యూజిక్ ఏదో సమ్ మ్యూజిక్ దా వాళ్ళకి స్టూడెంట్స్కి స్టూడెంట్స్ వినిపించడానికి ఫలానా ఆర్కెస్ట్రా వాళ్ళు ఈ నోట్ ఇలా చేశారు అధితానికి ఈడేం చేశాడంటే దాన్ని హ్యాక్ చేసి ఎన్ను తీర్చుకున్నాడు ఓకే ఇది వీడి ట్యూన్ పెట్టాడు అప్పుడు ట్యూన్ వీడు కంపోజ్ చేసి వాళ్ళు ప్లే చేసారు యాక్చువల్లీ వాళ్ళే ప్లే చేశారు వీడి కోసం ప్లే చేయకపోయినా వాళ్ళు ప్లే చేసింది ఈ అమర్చాడు దాని తర్వాత ఏం చేశాడు ఈ రిధమ్స్ అయితే వందల వేలు దొరుకుతాయి దీనికి తగలి అది పడుకున్నాడు ఆడెవడో ఫ్రెండ్ ఎవడో లిరిక్ రాశాడు వీడు ఐదుగురు ఫేమస్ సింగర్స్ ఈమెయిల్స్ సంపాదించి వాళ్ళకి ఈ ట్యూను ఒక చిన్న లెటర్ ఐఎమ్ ఏ వెరీ పువర్ పర్సన్ నా దగ్గర డబ్బులు కానీ ఈ ట్యూన్ ఒకవేళ మీరు నీకు నచ్చితే మీరు పాడి నాకు ఇస్తే నేను అమ్మ నేను అమ్మగలిగితే మీకు ఇస్తాను డబ్బులు అని ఒక క్యూట్ నోట్ ఏదో రాసి ఈ టు మోర్ దెన్ ట్వంటీ థర్టీ సింగర్స్ దాంట్లో ఇద్దరు ముగ్గురు రేటర్ ఆ థర్టీ మందిలో ఇవేం పోయిందే టే కొన్ని మెయిల్స్ అంతే అంతే ఫైనల్లీ హరిహరన్ సాంగ్ ద సాంగ్ అండ్ ఫీమేల్ సింగర్ కూడా ఫేమస్ సింగర్ మర్చిపోయాను వాడేంటి ఇన్స్ట్రుమెంట్ ముట్టుకోకుండా ఫుల్ పాట తయారు చేసేది స్టూడియో లేదు ఇన్స్ట్రుమెంట్ లేదు వాడు ప్లే చేయరా ఏది అసలు అంటే టెక్నాలజీ అక్కడ ఉంది అంటున్నాను అవును దట్ ఈస్ వైఎం సేమ్ కానీ మనం అది యూజ్ చేసుకోకుండా మంచి ఇరవై మంది అంటే మనకి విజువల్ అది బాగుంటుంది